ప్రభుత్వాన్ని కష్టాలు వెంటాడుతున్నాయని చెప్పాలి, రాష్ట్రాన్ని కాదు. ఎందుకంటే నిత్య కష్టాలే, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. అది తుఫాన్ వరకు వచ్చింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఓకే, వాళ్ళ అప్పులు గిప్పులు ఇవన్నీ రాజకీయాలని అనుకుందాం. తర్వాత ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే విషయంలో one by one, one by one, Amaravati రాజధాని విషయంలో, రాజధాని భూములు ఇచ్చిన రైతులకు ఇచ్చే రిటర్నబుల్ ఫ్లాట్ల విషయంలో, అలాగే పారిశ్రామికవేత్తలను తీసుకొచ్చే విషయంలో ఒక్కటని కాదు. ఆ తర్వాత వచ్చిన వరదలు, అప్పుడు ఎక్కడ బుడమేరు వాగు పొంగి వచ్చిన వరదలు, ఆ తర్వాత ఇప్పుడు ఈ ఈ ఈ వరద, మోందా తుఫాను, అంటే ఒకటి కాదు, అన్ని ప్రభుత్వానికి ఈ ఏడాదిన్నరలో ఏదో ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, అమ్మయ్య ఇది అయిపోయింది, ఈసారి ఈ కార్యక్రమం మొదలు పెడదాం, రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళాలనుకునే టైంకి ఇంకొకటి. అంటే ఇది ఏ ప్రభుత్వానికైనా కామన్ అని అనుకోవచ్చు. ఇప్పుడు అలాగని వైసీపీలో రాలేదా, వైసీపీలో ఎక్కడ కరోనా వచ్చి ఏకంగా జనాలే చచ్చిపోయారు, అది దీనికన్నా పెద్దది. కాకపోతే ఇక్కడ తప్పట్లేదు ఎవరికైనా. అలాగే వాటిని సాహసంగా ఎదుర్కొంటున్నారు విజయవంతంగా. ఎందుకంటే ఎలాగైనా ఎదుర్కోవాలి, తప్పదు, ఏదో ఒకటి జరుగుద్ది, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ఇంకో నష్టం. కాకపోతే త్వరగా కోలుకునేలా చేయడం తర్వాత అనేది ప్రభుత్వాల మీద ఉండే బాధ్యత. ఇప్పుడు అదే ప్రభుత్వాలకి నిత్య కష్టాలుగా మారిపోయినాయి. అది కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి Chandrababu నాయుడు గారు చాలా అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి వాటిని ఎదుర్కొని ఏదో రకంగా సక్సెస్ అవుతున్నారు అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట.